కోట్లాది మంది భక్తుల ఇలవేల్పుగా తెలంగాణ జానపద సంస్కృతికి ప్రతిబింబంగా వెలసిల్లుతున్న mallanna ఆలయ శోభ సంప్రదాయం ఉట్టిపడేలా komuravelly రైల్వే హాల్ట్ స్టేషన్ను అత్యద్భుతంగా నిర్మించేలా చర్యలు తీసుకుంటామని కేంద్ర పర్యాటక, సాంస్కృతిక, ఈశాన్య ప్రాంత అభివృద్ధి శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. కొమురవెళ్లి గ్రామ శివారులోని రైల్వే గేట్ సమీపంలో చేపట్టనున్న రైల్వే హాల్ట్ స్టేషన్ నిర్మాణానికి గురువారం ఆయన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్తో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడారు. కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే లైన్ ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోదీ చొరవతోనే కొమురవెల్లిలో రైల్వే హాల్ట్ స్టేషన్ సాకారమైందని తెలిపారు. రైల్వే హాల్ట్ స్టేషన్ను mallanna ఆలయ మోడల్లో తీర్చిదిద్దడంతో పాటు ప్రయాణికులకు సౌకర్యంగా platform, booking counter, waiting hall, ఉచిత వైఫై సౌకర్యంతో త్వరితగతిన అందుబాటులోకి తీసుకురానున్నామని పేర్కొన్నారు. కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే లైన్ నిర్మాణంతో రైతుల ఉత్పత్తులను సరఫరా చేయనున్నామని ఆయన స్పష్టం చేశారు. కొమురవెళ్లి mallanna చెంత నిర్మాణం కాబోతున్న రైల్వే హాల్ట్ స్టేషన్ భూమి పూజలో పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నానని, తాను తన ఇంటికి తిరిగి వచ్చిన అనుభూతి పొందుతున్నానని మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ అన్నారు. mallanna స్టేషన్ ద్వారా ప్రతి ఒక్కరికీ ప్రయోజనం చేకూరుతుందన్నారు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ కొమురవెళ్లి mallanna ఆలయాన్ని సందర్శించారు. ముఖమండపంలో పట్నం వేసి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం అర్చకులు, ఒగ్గు పూజారులు స్వామివారి ప్రసాదం, బండారు అందించి ఆశీర్వదించారు. ఆలయ సంప్రదాయం ప్రకారం ఈవో బాలాజీ శర్మ, పునరుద్ధరణ కమిటీ చైర్మన్ పర్పాటకం లక్ష్మారెడ్డి తదితరులు ఒగ్గు పూజారుల జగ్గుమోతల నడుమ ఆలయార్చకులతో పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. mallanna ఆలయాభివృద్ధి, భక్తుల వసతుల కల్పన దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం ద్వారా 100 కోట్ల నిధులు మంజూరు చేయాలని కోరుతూ ఆలయ పునరుద్ధరణ committee chairman Parpatakam Lakshma Reddy, EO Balaji Sharma, Madhya Pradesh CM Mohan Yadav, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి వినతిపత్రం అందించారు.